వాక్యాన్ని చదువుకుందాం. రెండవ తెసలోనిక 3వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకుందాం. అయితే ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడును. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన మాటో ఇక్కడ మనం చూస్తే కనబడుతూ ఉంది. దేవుడు మాట్లాడుతున్న ప్రతి మాటలో ఆదరణ ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది, తర్వాత ఆయన భద్రత, ఆయన కాపుదల మనకు కనిపిస్తూ ఉంటుంది. దేవుని మాటలో మనం ఏం చూసాం? దేవుని మాటలో మొట్టమొదటి మనం ఏంటంటే ఆదరణ ఉంటుంది, భద్రత, కాపుదల ఉంటుంది. అలాగే ఆయన మనని కాపాడుతాడు. అందుకే మనం దేవుని యొక్క వాగ్దానాన్ని ఎత్తిపట్టి మనం ప్రార్థన చేయాలి. ఎక్కువగా మన కొరకు, మన కుటుంబాల కొరకు, మనకు తెలిసిన వారి కొరకు, అనేకుల కొరకు మనము ప్రార్థన చేయవలసిన అవసరత ఎంతో ఉంది. అందుకే ప్రభు నమ్మదగిన వాడు అంటున్నాడు. దేవుడు నమ్మదగిన వాడు, మనము నమ్మదగిన వారము కాము, ఆయన నమ్మదగిన వాడు కాబట్టి మనకు సహాయం చేస్తున్నాడు. ఏం చేస్తుండంటే ఆయన మిమ్మును ఫస్ట్ స్థిరపరిచి అంటున్నాడు. ఎప్పుడైనా దేవుని మాట నిన్ను స్థిరపరుస్తుంది, నీ ఆత్మీయ జీవితాన్ని స్థిరపరుస్తుంది. నీ మనసులో కలవరము, చింత, వేదన, బాధ, టెన్షన్స్ లేకుండా చేసి ఏం చేస్తుందంటే నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని, నీ ఆత్మను స్థిరపరుస్తుంది. అలాగే పరిశుద్ధాత్మునితో సహవాసం చేసే ధన్యతను, నీ దేహము ఆయనకు ఆలయముగా ఉండే ధన్యతను చేస్తూ ఉంది. అందుకే ప్రభును మనం స్తుతించాలి, ఇష్టపూర్తిగా ప్రార్థన చేయాలి, ఎడతెగక ప్రార్థన చేయాలి, విసుకక ప్రార్థన చేయాలి, నిత్యము ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఆయన నిన్ను స్థిరపరుస్తాడు. కొంతమంది అంటారుగా జనాలు, ఏంట్రా నువ్వు స్థిరపరచబడ్డావు, నీ పిల్లలు స్థిరపరచబడ్డారు, నీకేం తక్కువ అంటారు. కొందరు ఏమంటే నేను ఇంకా స్థిరపరచబడలేదు, నా పిల్లలు ఇంకా స్థిరపరచబడలేదు, నాకు అన్ని శ్రమలే, అన్ని బాధలే అంటారు. వాస్తవం నిజమే. కానీ ఇక్కడ మనం చూస్తున్నప్పుడు నీవు నమ్ముకున్న యేసయ్య, నీవు పూజిస్తున్న దేవుడు నీవు ఆరాధిస్తున్న దేవుడు, నీవు నమ్ముకున్న దేవుడు ఎవరు? ఆయననే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. ఇక్కడ ఏం చేస్తున్నాడంటే ఆయన మిమ్మల్ని, అంటే అనేకులను ఎవరైతే నమ్ముతున్నారో, ఎవరైతే విశ్వాసం కలిగి ప్రార్థన చేస్తున్నారో, ఎవరైతే వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నారో వారి కుటుంబాలు స్థిరపరచబడతాయి, వారి జీవితాలు స్థిరపరచబడతాయి, వారి పిల్లలు స్థిరపరచబడతారు, వారు ఉన్నతమైన స్థితిలో ఉంటారు. మొదటిది. రెండోది, దుష్టత్వం నుండి కాపాడును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైన దేవుడు దుష్టు నుండి నిన్ను కాపాడుతాడు. ఎందుకంటే ఈ లోకంలో దుష్టుడున్నాడు, ఈ లోకంలో దుష్టుడున్నాడు కాబట్టి వాడు ఏం చేస్తున్నాడు? పేతురు గారు రాస్తాడు. మొదటి పేతురు 5వ అధ్యాయము 8వ వచనంలో ఈ రీతి రాస్తా ఉన్నాడు. మీకు విరోధైన సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెతుకుతూ తిరుగుతున్నాడు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడు? రెండో వాగ్దానం ఏం చేస్తాడంటే దుష్టత్వం నుండి కాపాడే దేవుడు. దుష్టుడు నీ వైపు చూడకుండా చేస్తాడు. యోబు గారి జీవితంలో చూడండి, ఆయన దేవుడంటే భయము భక్తి కలిగిన బిడ్డ, చెడుతనాన్ని విసర్జించిన బిడ్డ, న్యాయవంతుడు, యథార్థవంతుడు, ఇన్ని క్యారెక్టర్స్ కలిగిన వ్యక్తి. మరి ఇప్పుడు ఆయనను దుష్టుడు ముట్టకుండా దేవుడు చేశాడు. శ్రమల పాలు, ఇబ్బందుల పాలు, ఇరుకుల పాలు చేశాడు. అతని ఆత్మను మాత్రం ముట్టద్దు, అతని ప్రాణం మాత్రం నువ్వు తీయద్దని దేవుడు ముందే కండిషన్ పెట్టాడు. కాబట్టి ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు గురి చేశాడు. కానీ యోబు యొక్క నిరీక్షణ, యోబు యొక్క విశ్వాసము దేవుని పైనే ఉంది. మరి నీవు అలా ఉన్నావా? అలాంటి జీవితం కలిగి ఉన్నావా? మరి పాత నిబంధనలో యోబు ఆ రీతిగా ఉంటే, కొత్త నిబంధనలో ఉన్న నీవు నేను యేసు క్రీస్తు నమ్ముకున్నాం, యేసు క్రీస్తు రక్తంలో కడగబడ్డాం. మరి ఇంకెంత ఎక్కువ ఉండాలో ఒక్కసారి ఆలోచన చేయండి. అందుకే దేవుడు రెండోది నీ జీవితంలో వాగ్దానం చేస్తున్నాడు, దుష్టత్వం నుండి నిన్ను విడిపిస్తాను, నీ కుటుంబాన్ని విడిపిస్తాను, నీ బంధువులను విడిపిస్తాను, నీ స్నేహితులను విడిపిస్తాను, నీ కాలి వారిని, ఇరుగు వారిని, పొరుగు వారిని విడిపిస్తాను. ఎప్పుడో తెలుసా? నీవు ప్రార్థన చేసినప్పుడు, నీవు ప్రార్థన చేసినప్పుడు, నీవు నాకు మొరపెట్టినప్పుడు, వ్యక్తిగత ప్రార్థన, కుటుంబ ప్రార్థన, ఉపవాస ప్రార్థన, కన్నీటి ప్రార్థనలో నా సన్నిధిలో కూర్చున్నప్పుడు ఖచ్చితంగా నిన్ను విడిపిస్తాను, నీ వారందరినీ విడిపిస్తాను.
అబ్రహాం ప్రార్థన చూడండి. సొదొమ గొమొర్రా అనే ఆ యొక్క దేశాలు దుష్టుడు నిండిపోయాడు. దేవునికి విరోధమైన కార్యాలు, నీచమైన కార్యాలు, దేవుని బాధ పెట్టే కార్యాలు చేస్తున్నారు. కానీ అబ్రహాం గారు దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి మరి నీ ఇంట్లో అబ్రహంలాగా ప్రార్థించే వ్యక్తి, యోబులాగా ప్రార్థించే వ్యక్తి, పేతురులాగా ప్రార్థించే వ్యక్తి, పౌలులాగా ప్రార్థించే వ్యక్తి ఉన్నాడా? స్త్రీ కానీ పురుషుడు కానీ ఉంటే రెండు వాగ్దానాలు పొందుకుంటావు. మొట్టమొదటిది నిన్ను స్థిరపరుస్తాడు, రెండోది దుష్టు నుంచి విడిపిస్తాడు. తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మీ కృతజ్ఞతలు. మీకు మహిమ కలుగునుగాక అడుగుచున్నాం. మమ్మల్ని స్థిరపరుస్తానని వాగ్దానం చేశావు. రెండోది దుష్టు నుండి విడిపిస్తానని వాగ్దానం చేశావు. ఈ వాగ్దానము మా అందరి జీవితాల్లో మీరు నెరవేర్చండి. ఇంకెంతమంది అయితే వింటున్నారో వారి జీవితంలో కూడా నెరవేర్చమని మా ప్రార్థన విన్నందుకు మీకు వందనాలు. మా దేశంలో గొప్ప ఉద్యమము రగులును గాక నడుచున్నాం. దుష్టుని క్రియలని లయపరచండి, నీ ప్రజలు రక్షించండి. తండ్రి, నీకు వందనాలు. కుటుంబాలను దీవించండి. సంఘాలలో గొప్ప ఉద్యమము రగులును గాక. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనం దీవించునుగాక. ఆమెన్.